యమలోక వైభవం. గరుత్మంతా, అన్ని లోకాల కన్నా విశిష్టమైనది యమలోకం. నారదాది మునులు వెళ్ళదగిన ఆ లోకాన్ని విశేషమైన పుణ్యం చేసిన వారు కూడా దర్శిస్తారు. దక్షిణ దిక్కుకి నైరుతి దిక్కుకి మధ్యలో యమలోకం ఉంది. అది మొత్తం వజ్రమయం. దాన్ని జయించడం రాక్షసులకి కూడా సాధ్యం కాదు. ఆ పట్టణం నలుచదరంగా 4 ద్వారాలతో, ఎత్తైన ప్రాకారాలతో, ఎటు చూసినా 1000 ఆమడల విస్తీర్ణంతో ఉంటుంది. చిత్రగుప్తుడి నివాసం. యమలోకంలో 20 ఆమడల పొడవు వెడల్పుతో ఎంతో అందంగా చిత్రగుప్తుడి నివాసం ఉంటుంది. ఆయన గృహం ఎంతో పటిష్టంగా చుట్టూ ఇనుప ప్రాకారాలతో, ఎన్నో వాహనాలతో, ప్రాకారాల మీద అందమైన జెండాలతో వైభవంగా కనిపిస్తుంది. ఆ గృహంలో అద్భుతమైన చిత్రాలు, రకరకాల సంగీత వాద్యాలు, ఉద్యానవనాలు, తోటలు, రకరకాల పక్షులతో శోభాయమానంగా విరాజిల్లుతుంటుంది. యమసభలో అందమైన ఆసనం మీద చిత్రగుప్తుడు కూర్చొని మానవుల ఆయుర్దాయాల్ని లెక్క పెడుతూ ఉంటాడు.
పాపాలు
చేసే జీవుల మీద చిత్రగుప్తుడికి ఎలాంటి ప్రేమాభిమానాలు, ద్వేషాలు ఉండవు. చిత్రగుప్తుడి ఇంటికి తూర్పు దిశలో జ్వరం అనే రోగగృహం, దక్షిణ దిశలో లూత అనే రోగగృహాలు, పడమర దిశలో కాలపాశం, అజీర్ణం, అరుచి అనే రోగాల ఇళ్ళు ఉంటాయి. ఉత్తరాన పాండురోగం, రాజరోగం, అలాగే ఈశాన్య భాగంలో శిరోరోగం, ఆగ్నేయ భాగంలో మూర్ఛరోగం అనే 2 రోగాలు ఉంటాయి. ఇలా వివిధ రకాల రోగాల గృహాలు చిత్రగుప్తుడి నివాసం చుట్టూ ఉంటాయి. యమరాజు నివాసం. చిత్రగుప్తుడి నివాసానికి ముందు 20 ఆమడల దూరంలో ధర్మరాజు నివాస గృహం ఉంది. అది రత్న ఖచ్చితమైన కాంతులతో సూర్యుడిలా మెరుపుల్లా ప్రకాశిస్తుంది. ఎంతో గొప్పగా వెలుగొందే ఆ యమనగరంలో యమరాజు నివాస గృహం 200 ఆమడాల విస్తీర్ణంలో 80 ఆమడాల ఎత్తుతో ఎంతో ఉన్నతంగా నెలకొంది. ఆ గృహం 1000 స్తంభాలతో, వైడూర్యమణులతో ప్రకాశిస్తూ, బంగారంతో అలంకరించబడ్డ ఎన్నో మేడలతో, స్ఫటికశిలలతో కూడిన భవనాలతో, వజ్రాల తిన్నెలతో, బంగారపు తోరణాలతో, దివ్యంగా కనిపించే సన్నని అందమైన లతలతో, తీగలతో ప్రకాశిస్తుంది. యమసభ. యమరాజు నివాసంలో గొప్పదైన యమసభ ఒకటుంది. అది కూడా 100 యోజనాల పొడవుతో సూర్యుడిలా వెలుగొందుతూ ఉంటుంది. సభ వేడిగా చల్లగా ఉండక సమశీతోష్ణంగా ఉంటుంది. మనసుకి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ సభలో ఉన్న వాళ్ళకి వార్ధకం, సుఖం, దుఃఖం, ఆకలి దప్పికలు ఏవీ ఉండవు. యమరాజు సభలో మానవ సంబంధమైన, దైవ సంబంధమైన సమస్త కోరికలు సిద్ధిస్తాయి. అక్కడ సకల ఆహార పదార్థాలు రుచిగా శుచిగా లభిస్తాయి. దేవశిల్పి విశ్వకర్మ ఎంతో కాలం తపస్సు చేసి ఆ లోకాన్ని నిర్మించారు.
గరుత్మంతా, విశేషమైన పుణ్యం చేసిన వాళ్ళు, తపస్సంపన్నులు, వ్రతనిష్ట కలిగిన వాళ్ళు, సత్యవంతులు, ప్రశాంతమైన చిత్తం కలిగిన వాళ్ళు, యతీశ్వరులు, యోగసిద్ధులు, పూర్వపుణ్యం వల్ల పవిత్రమైన వాళ్ళు మాత్రమే ఈ సభని చేరగలరు. భగవత్ స్వరూపుడు, సత్పురుషుల్లో గొప్పవాడు, తల మీద తెల్లటి గొడుగుతో ప్రకాశించేవాడు, మకర కుండలాలు ధరించినవాడు, గొప్ప కిరీటాన్ని, సకలాభరణాల్ని ధరించినవాడు, నల్లటి మేఘం లాంటి శరీరవర్ణం కలిగినవాడు, చేతిలో వింజామరలు కలిగిన అప్సరస స్త్రీలతో సేవించబడేవాడు అయిన యమధర్మరాజు ఆ దివ్యమైన సభ సాటిలేనిది. 10 యోజనాల విస్తీర్ణం కలిగింది. వివిధ రత్నాలతో ప్రకాశిస్తుంది. ఆయన దివ్య సింహాసనం మీద కూర్చొని ఉంటాడు. గంధర్వులు, దేవవేశ్యులు యమధర్మరాజు చుట్టూ సంగీత వాద్య నృత్యాల్ని ప్రదర్శిస్తూ ఆయన్ని ఆనందంగా సేవిస్తుంటారు. చేతిలో పాశం అనే మృత్యువుతో బలవంతమైన కాలం చేత చిత్రగుప్త, చిత్రకేత, కృతాంతుల చేత ఆయన సేవించబడుతుంటాడు. యమధర్మరాజు చుట్టూ పాశం, దండం లాంటి ఆయుధాలు ధరించి ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచుకునేవారు. తనతో సమానమైన వారు అయిన భటులు ఎంతోమంది ఉంటారు. అత్రి, వశిష్ఠుడు, పులహుడు, దక్షుడు, క్రతువు, అంగీరసుడు, జమదగ్ని, భృగువు, పులస్త్యుడు, అగస్త్యుడు, నారదుడు తదితర ఋషీశ్వరులు ఆయన సభలో ఉంటారు. ఆ సభలోని మునీశ్వరులంతా ధర్మశాస్త్రాల్ని వ్యాఖ్యానిస్తూ బ్రహ్మదేవుడి ఆజ్ఞ ప్రకారం యమధర్మరాజును సేవిస్తుంటారు. మనువు, దిలీపుడు, మాంధాత, సగరుడు, భగీరథుడు, అంబరీషుడు, అనరణ్యుడు, ముచుకుందుడు, నిమి, పృథువు, యయాతి, సహుషుడు, ఊరువు, దుష్యంతుడు, శిబి, నలుడు, భరతుడు, శంతనుడు, పాండురాజు, కార్తవీర్యార్జునుడు లాంటి చక్రవర్తులు, సార్వభౌములు ఎన్నో యజ్ఞయాగాలు, పుణ్యకర్మలు ఆచరించి దేవతల్ని సంతోషపరిచి యమరాజు సభలో సభ్యులయ్యారు. ఒక ద్వారాలు. గరుత్మంతా, యమరాజు నగరానికి చేరడానికి మొత్తం 4 దిక్కులు, 4 ప్రధాన ద్వారాలు ఉన్నాయి. దక్షిణ దిశలో పాపులు ప్రవేశించే ద్వారం గురించి నీకింతకు ముందే వివరించాను. గౌరవించే వాళ్ళు, ఉత్తమమైన దాన ధర్మాలు చేసిన వాళ్ళు ఈ ఉత్తర ద్వారం నుండి యమలోకానికి చేరతారు. మూడవది పడమర దిశ. ఇది రత్నఖచితమైన గృహాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. అద్భుతమైన రసాలతో కూడిన దిగుడు బావులు, మదించిన ఏనుగుల గుంపులతో, శ్రేష్టమైన గుర్రాలతో ఆ మార్గం రమ్యంగా విరాజిల్లుతుంటుంది. ఆత్మతత్వజ్ఞానులు, యోగశాస్త్రాన్ని అభ్యసించిన వారు, ఇతర దేవతల మీద కాక శ్రీ మహావిష్ణువు మీదనే అచంచలమైన భక్తి కలిగిన వాళ్ళు, గాయత్రి మంత్రాన్ని శ్రద్ధగా జపించేవాళ్ళు, త్రికాల సంధ్యావందనం చేసేవాళ్ళు, ఇతరుల సొమ్ము అపహరించని వాళ్ళు, సత్పురుషుల్ని సేవించేవాళ్ళు, మట్టిని బంగారాన్ని సమానంగా చూసేవాళ్ళు, దేవ పితృరుణాల్ని తీర్చుకునేవాళ్ళు, దుర్మార్గుల సావాసం చేయని వాళ్ళు, బ్రహ్మచర్య వ్రతాన్ని శ్రద్ధగా పాటించే వాళ్ళు పరమ పవిత్రమైన ఈ పడమర ద్వారం నుండి యమలోకానికి చేరతారు. ఈ విధంగా మూడు ద్వారాల నుండి తన సభలోకి ప్రవేశించిన పుణ్యాత్ముల్ని చూసి యమరాజు సింహాసనం నుండి పైకి లేచి స్వాగతం పలుకుతారు. పుణ్యాత్ముల్ని కుశల ప్రశ్నలు వేసి వారిని మంచి ఆసనం మీద కూర్చోబెట్టి మంచి గంధం పుష్పాలతో పూజిస్తారు. తర్వాత సభాసదులందరితో, సభికులారా, ఈ వచ్చిన పుణ్యాత్ములు నా స్థానాన్ని కూడా భేదించుకుని సరాసరి ఇక్కడి నుండి బ్రహ్మలోకానికి వెళుతున్నారు. మీరంతా వీరిని అభినందించండి అని చెబుతాడు. తిరిగి వారితో, మానుషం దుర్లభం ప్రాప్య నిత్యం యం న సాధయేత్ సయాతి నరకం ఘోరం కోప్యస్తస్మాదచేతయః. పుణ్యపురుషులారా, ఎవరు అత్యంత దుర్లభమైన మానవ జన్మ పొంది పుణ్య కార్యక్రమాలు చేసి పుణ్యలోకాల్ని పొందడానికి ఎలాంటి ప్రయత్నం చేయకుండా ఉంటారో అలాంటి వారు భయంకరమైన నరకాన్ని పొందుతారు. మీరంతా జ్ఞానులు, ఈ సత్యం గ్రహించి ఎన్నో పుణ్యకర్మలు ఆచరించి పునీతులయ్యారు అని అంటారు. గరుత్మంతా, యమరాజు మాటలు విని ఎంతో ఆనందించిన పుణ్యాత్ములు ఆయనకి సభలో ఉన్న వాళ్ళందరికీ నమస్కరించి దేవతల చేత మునుల చేత పూజించబడుతూ దివ్య విమానంలో ఉత్తమ లోకాలకి వెళ్ళగా వారిలో కొందరు యమరాజు సభలో ఉండాలని నిశ్చయించుకుంటారు. యమసభలో ఉన్న ఆ పుణ్యాత్ములు కల్పం వరకు దేవతా సంబంధమైన భోగాలు అనుభవించి తిరిగి మానవలోకంలో పుణ్యాత్ములుగా జన్మిస్తారు.